ఓం నమో భగవతే రామకృష్ణాయ. యథాగ్నిర్దాహికా శక్తి రామకృష్ణే స్థితా హియా సర్వవిద్యాస్వరూపాం తాం శారదాం ప్రణమామ్యహం. ఓం చతుర్బాహు సమన్వితాయై నమః. నాలుగు భుజములు కలిగిన తల్లికి నమస్కారం. అంటే భగవంతుడు అనగానే మనం మొదలు చూసేది ఎన్ని చేతులున్నాయి అని. ఎవరినైనా మనం భగవంతుడిని అనాలంటే ముందుగా నాలుగు చేతులు ఉన్నాయా అని చూస్తాం. మరి శారదాదేవిని చూసినప్పుడు అమ్మకు రెండు చేతులే ఉంటాయి. ఆమెని మనం చతుర్బాహు సమన్వితాయై అని ఏ విధంగా అనవచ్చు? జయరాంబాటిలో భాను అత్త అని ఒక ఆవిడ ఉండేవారు. శారదమ్మకు చిన్నప్పటి నుంచి ఆవిడంటే ఎంతో గౌరవం. భాను అత్త కూడా శారదమ్మను ఎంతగానో ప్రేమించేవారు. ఆవిడే బాల శారదలో చిన్నప్పటి నుంచే శారదాదేవి యొక్క దివ్యత్వాన్ని మొదటిగా గ్రహించారు. ఆ ఈ భాను అత్తకే శారదాదేవి చతుర్భుజధారిణిగా దర్శనమిచ్చారు. అంటే భగవంతుడు తన యొక్క నిజస్వరూపాన్ని కొన్ని సమయాల్లో కొంతమంది వ్యక్తులకు మాత్రమే వ్యక్తపరుస్తారు. అలాంటి అదృష్టవంతురాలు భాను అత్త. శారదాదేవి నా శారదాదేవిని నాలుగు చేతులతో ఆవిడ దర్శించింది. మరి శారదాదేవి జీవితాన్ని మనం ఇంకా పరికిస్తే అమ్మ తన నాలుగు చేతులతో ఎన్నో పనులు చేసేది. అంటే అమ్మ చేసే పనులను, బాధ్యతలను మనం ఒక స్థూలంగా నాలుగు వర్గాలుగా విభజించుకోవచ్చు. శారదాదేవి ఒక చేత్తో శ్రీరామకృష్ణుల సహధర్మచారిణిగా అంటే గృహిణిగా బాధ్యతలు నిర్వర్తి నిర్వర్తించేవారు. మరొక చేత్తో జగజ్జననిగా తన బాధ్య బాధ్యతలు నిర్వర్తించేవారు. ఇంకొక చేత్తో సంఘజననిగా తన బాధ్యతలు నిర్వర్తించేవారు. మరొక చేత్తో జగద్గురువుగా అమ్మ తన బాధ్యతలను నిర్వర్తించేవారు.
మొదట శ్రీ శ్రీరామకృష్ణ సహజ సహధర్మచారిణిగా, అంటే ఒక గృహిణిగా అమ్మ జీవితాన్ని మనం పరికిస్తే, శారదామాత బాలశారదగా ఉన్నప్పటి నుంచి తన తల్లిదండ్రులకు ఎంతో సేవ చేసేది. చిన్నప్పటి నుంచే పొలానికి వెళ్ళి గడ్డి తీసుకురావడం, ఆవులకు వేయడం, ఇంటి పనులు, వంట పనుల్లో తన చిట్టి చిట్టి చేతులతో అమ్మ కుటుంబ కార్యక్రమాల్లో సహకరించేవారు. అదేవిధంగా తన తమ్ముళ్లను స్నానాలు చేయించడం, వాళ్ళను బడికి పంపించడం, అలాంటి కార్యక్రమాలు కూడా చేసేది. అదేవిధంగా భగవాన్ శ్రీరామకృష్ణులకు సహధర్మచారిణి అయిన తర్వాత రామకృష్ణులను చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. అమ్మ పంతొమ్మిదవ ఏట జయరాంబాటిలో రామకృష్ణుడు పిచ్చివాడయ్యాడని అన్నప్పుడు శారదాదేవి అంత చిన్న వయసులో కలత చెందినప్పటికీ నా భర్తకు ఇలాంటి సమయంలో నేనే కదా తోడుండాలి అని ఆవిడ జయరాంబాటి నుంచి దక్షిణేశ్వరానికి వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత గురుదేవుల యొక్క దివ్యత్వాన్ని ఆమె గుర్తించారు. అక్కడ దక్షిణేశ్వరంలో నహబత్తులో ఉంటూ రామకృష్ణులను దర్శించడానికి వచ్చిన ఎంతోమంది భక్తులకు, శిష్యులకు ప్రతిరోజు వారికి వంట చేసి పెట్టడం, అలాంటి కార్యక్రమాలు అమ్మే నిర్వర్తించేది. అదేవిధంగా శ్రీరామకృష్ణుల తల్లిగారైన చంద్రమణీదేవిని కూడా అమ్మ ఒక కన్న బిడ్డలాగా, సొంత తల్లిలా ఆవిడకు సేవ చేశారు. అదేవిధంగా అమ్మ జయరాంబాటిలో ఉన్నప్పుడు తన కుటుంబంలోని బంధుగణాన్ని కూడా ఆవిడ చూసుకునేవారు. అంటే ఉదయం లేచినప్పటి సంది ఇంటి పని, వంట పని, బంధువులను చూసుకోవడం, వచ్చిపోయే భక్తులకు వంట చేసి పెట్టడం, ఇలాంటి కార్యక్రమాల్లో అమ్మ నిరంతరం మునిగి ఉండేవారు. సో ఈ విధంగా ఒక గృహిణిగా ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా గృహిణిగా ఎంత బాగా చేయొచ్చో శారదాదేవి జీవితం ద్వారా మనం నేర్చుకోవచ్చు. కొన్నిసార్లు కలకత్తా నుంచి ఎవరైనా భక్తులు జయరాంబాటి వచ్చినప్పుడు అమ్మ ఈ సాంసారిక కార్యక్రమాల్లో మునిగి ఉన్నప్పుడు చూస్తే, అరే ఈవిడ శ్రీరామకృష్ణుల భార్య అయినా ఇంతలా లౌకిక వ్యవహారాల్లో మునిగిపోయారు అనుకునేవారు. కానీ అమ్మ అంతటి పనుల మధ్య కూడా తను ప్రతిరోజు ఇరవై వేల జపం చేయగలిగేవారు. అంటే ఒక సంసారంలో ఉంటూ లౌకిక విషయాలు చూస్తూ ఆధ్యాత్మికంగా ఎలా పురోభివృద్ధి చెందాలో శారదామాత జీవితం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా మరొక చేత్తో జగజ్జననిగా ప్రతి భక్తులను, ప్రతి శిష్యులను, ప్రతి ఒక్క వ్యక్తిని, అలాగే మామూలు క్రిమికీటకాలకు సైతం నేను తల్లినే అని వారిని ప్రేమించి ఆదరించేవారు శారదాదేవి. శశి ఎలాగో నా బిడ్ ఎలాగ నా బిడ్డడో అంజద్ కూడా నా బిడ్డడే అంటూ ఒక బందిపోటుకు కూడా నేను తల్లిని అని చెప్పగలిగే ధీశాలి ఒక్క శారదమాతే. అందుకే ఆవిడే ఈ యుగానికి జగజ్జనని. అదేవిధంగా మరొక చేత్తో సంఘజననిగా, అంటే స్వామి వివేకానంద అమెరికా యాత్రకు యాత్రకు వెళ్ళడానికి అమ్మ యొక్క ఆశీర్వాద బలం కారణం. శ్రీరామకృష్ణ సంఘం ఏర్పడడానికి అమ్మ యొక్క ప్రార్థన కారణం. అదేవిధంగా ఈరోజు రామకృష్ణ మఠాలు ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఉండటానికి, అవి ఐశ్వర్యాలతో తులదూగడానికి శారదమ్మ యొక్క ఆశీర్వాదం, కృపయే కారణం. అందుకే రామకృష్ణ సంఘ వరిష్ఠ సాధువులందరూ రామకృష్ణ మఠంలో సంఘజననిగా అమ్మను ఆరాధిస్తారు. అదేవిధంగా అమ్మ జయరాంబాటిలో ఉన్నప్పుడు ఎంతోమంది ప్రత్యక్ష శిష్యులు, బ్రహ్మచారులు అమ్మ దగ్గరికి వచ్చేవారు. రామకృష్ణ మఠ ప్రారంభ తొలినాళ్లలో వచ్చిన సమస్యలను కూడా అమ్మ చాలా చాకచక్యంగా పరిష్కరించేవారు. ఆ శిష్యులకు కూడా ఒక వారి సమస్యలకు పరిష్కారాలను చూపించేవారు. అందుకే శారదాదేవి సంఘజనని. మరి నాలుగవ చేత్తో ఇంకొక గొప్ప ఆదర్శం జగద్గురువుగా కూడా అమ్మ ఉన్నారు. అంటే శారదాదేవి ఎంతోమంది భక్తులకు మంత్రదీక్షను ప్రసాదించారు, ఎంతోమంది శిష్యులకు బ్రహ్మచర్య దీక్షను ప్రసాదించారు. ప్రపంచంలో చాలామందిని ఆధ్యాత్మిక సా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళేటట్టుగా అనుగ్రహించారు శారదాదేవి. అందుకే ఆవిడని జగజ్జనని, ఆవిడని జగద్గురువు అని మనం అనవచ్చు. ఈ విధంగా అమ్మ జీవితాన్ని నాలుగు చేతులతో నాలుగు ఆదర్శాలను పరిపూర్ణంగా నిర్వర్తించారు. ఇంకా ఇవి ఎక్కువ కూడా ఉండొచ్చు. అందుకే శారదాదేవిని మనం చతుర్బాహు సమన్వితాయై నమః అనొచ్చు. నాలుగు చేతులతో ఉన్నటువంటి శ్రీ శారదాదేవికి నమస్సులు. ఓం చతుర్బాహు సమన్వితాయై నమః. ఓం శ్రీ శారదాదేవ్యై నమః. స్వస్తి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం lifelong learners ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టండి.